ఇక్కడ దొండ సాగు చూస్తున్నాం మనం, హరిశ్చంద్రపురం దొండ సాగు. ఇక్కడ రైతు కూలీలు ఉన్నారు, అంటే వ్యవసాయ కార్మికులు అంటారు కదా, వారు ఇక్కడ కాయలు కోస్తున్నారు చూడండి. ఈ గారిని అడుగుదాం మామూలుగా, ఈమె కోస్తున్నారు.
మా సుజాత ఉంది.
ఏమ్మా ఇటు చూడమ్మా, కాయలు కోస్తున్నారు కదా.
సుజాత ఇటు చూడు.
రోజుకి ఎన్ని బస్తాల వరకు కోస్తారమ్మా? ఇలా
రోజు 2 అట్లా కోస్తామండి.
కాయలు బాగుంటే 2 లేదా 1 అట్లా కాయలను పెట్టి.
2 బస్తాల దాకా కోస్తారు.
2ంటి దాకా కోస్తాము. 300 కూలి.
కోస్తూనే ఉంటారు.
కోస్తానే ఉంటామండి.
2ంటి దాకా.
పెద్దగా చెప్పండి.
పొద్దున్నే 6ంటికి వస్తామండి. అది 2ంటికి వెళ్తాం.
మీకు రోజువారీ ఎంత పడుద్దమ్మా కూలీ?
ఇంకా రోజు అంతేనండి, 300 ఇస్తారు.
300.
2ంటికి వెళ్తాం.
సాయంత్రం చేయాల్సిందే.
చేయాలి. 6ంటికి వచ్చి 2ంటి దాకా చేయాల్సిందే. అది అట్లా.
ఏదైనా సరే మీకు మజూరీలు పెంచాలని చూస్తున్నారు, అడుగుతున్నారు.
అవునండి. ఇది 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారేనండి ఈ పని కూడా.
చూడండి, ఇది చూడండి, ఆ దొండ ఇలా కోస్తున్నారు ఇలా.
లోకేష్ గారితో మాట్లాడదామంటే మాకు ఎప్పుడు కుదురుతుందండి.
అదేనమ్మా ఇప్పుడు మాట్లాడితే లోకేష్ గారు కూడా చూస్తారు కదా, అదే న్యూస్ ఛానల్ కదా, న్యూస్ ఛానల్ చూస్తే సీఎం గారి దాకా వెళ్ళిపోతాయి.
అవునండి.
మీ బాధల కోసం చెప్తే చూస్తూ ఉంటారు.
మేము అందుకే వచ్చామమ్మా.
రైతు సమస్యలు మీ సమస్యలు నుండి చెప్తే ఇలా చూస్తే ఇలా కోస్తూ ఉంటారు చూడండి.
అయినా ఇది కాదు మా ఊరు, మాది మోర్లింగపాలెం.
మా ఊరు అవునండి.
ఎవరైనా పర్లేదమ్మా, పని ఎక్కడ చేస్తున్నారుగా.
అవును, పనికి ఎక్కడికి వచ్చాం.
అసలు మీకు లాభం వస్తుందా లేదా?
ఎవరైనా
మీరు ఎక్కడి నుంచి చేస్తున్నా కానీ అసలు మీకు శ్రమకు తగ్గ ఫలితం వస్తుందా లేదా?
రోజు గిట్టుబాటు అవుతుందా లేదా?
ఆ విషయం చెప్పండి.
గిట్టుబాటు లేదండి,
అది.
గిట్టుబాటు లేదు.
లేదు, గిట్టుబాటు లేదండి. మేము చాకరీ చేస్తున్నాం కానీ గిట్టుబాటు లేదు. పట్టించుకునే వాళ్ళు లేరు.
ఎవరు పట్టించుకోవట్లే మిమ్మల్ని.
ఎవరు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు.
దొండ సాగు వారికి సరైన వేతనం కూడా అందట్లేదని చెప్తున్నారు. రోజుకి 300కే గిట్టుబాటు అవుతుంది. మాకు ఏదైనా ప్రభుత్వ పరంగా సహాయం కావాలని కూడా అడుగుతున్నారు.
ఏదన్నా ప్రభుత్వం పరంగా సాయం చేస్తే మేము పనికి వస్తామండి.
ఏదైనా సహాయం అందియాలని అడుగుతున్నారు మీరు.
అవును.
సీఎం గారిని కానీ, వ్యవసాయ మంత్రి గారిని, లోకేష్ గారిని కానీ అడుగుతున్నారు.
అవునండి.
ఆర్థిక పరంగా సహాయం చేస్తే మేము కొద్దిగా కుదుట పడతామని చెప్తున్నారు. ఏదైనా చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు.
అవునండి. పట్టుకోమరాణి.
పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారమ్మా?
ఉదయం ఎన్నింటికి వస్తారమ్మా?
పొద్దున్నే ఉదయం 6ంటికి వస్తామండి.
ఉదయం 6ంటికి వస్తారు, మధ్యాహ్నం దాకా ఉంటారు, మళ్ళీ సాయంత్రం వస్తారా?
సాయంత్రం.
సాయంత్రం లేదండి.
అంతే, 2ంటి దాకా ఉంటారు.
అంతే.
ఇలా గోతాలకు వేసి ప్యాక్ చేస్తారు.
ఖాళీ పిక్కేస్తావా?
అంతే. ఇదిగో.
ఇది.
దొండ సాగు చూస్తున్నారు మీరు, హరిశ్చంద్రపురం దొండ సాగు. ఈ విధంగా గోతలు కోస్తారు.
అందరి మీద ఎన్ని బస్తాలు అవుతాయమ్మా సుమారుగా మధ్యాహ్నానికి?
మధ్యాహ్నానికి 12 కాయలు బాగుంటే 12, 13 పోతామండి.
12 బస్తాలు అవుతాయా? కోస్తారు అందరి మీద.
10 మంది వస్తామండి. 10 మంది మీద కాయలను బట్టి.
అదే కాయని బట్టి, కాయ వస్తే
కాయలు లేకపోతే ఇక 5, 6 అట్టన్నా దిగుతుంది.
వస్తాయి. లేదంటే మధ్యాహ్నం 2 దాకా పనిలో ఉంటారు.
అవునండి.
ఇలా కోస్తూ ఉంటారు చూడండి. ఇలా వ్యవసాయ కార్మికులు ఇలా పని చేస్తూ ఉంటారు. మహిళా కార్మికులు విధంగా కోసి ఇలా చేస్తారు.
మేము 3 ఊళ్ళు దాటొస్తున్నామండి. 3 ఊళ్ళు దాటొస్తున్నాం. ఎలా కూడా తెలుసు కండి మీకు అక్కడ అక్కడి
తెలుసమ్మా.
మీకు శ్రమకు తగ్గ ఫలితం వస్తుందమ్మా లేదా అసలా?
నుంచి అండి మేము ఇక్కడికి వస్తాం.
మీరు కష్టపడుతున్నారు కానీ మీ కష్టానికి తగ్గ ఫలితం అందట్లేదు అంటున్నారు కదా.
ఫలితం లేదు, లేదండి, లేదండి.
హ్మ్.
వెలగబడి నుంచి వస్తున్నారు మీరు, అక్కడి నుంచి రోజు వస్తారు.
అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నామండి. ఇది రోజు కూడా ఉండదు. నిన్న వచ్చాము, ఇవాళ అయిపోయింది. మళ్ళీ 4 రోజుల దాకా ఇంటికాడే.
ఇక్కడ దొండ సాగు కాకుండా ఇంకా వేరే సాగులు ఉన్నాయా? వేరే పంటలు పండుతాయి ఇక్కడ ఈ ఏరియాలో?
ఇక్కడ కొంచెం కంద,
కంద పండుద్దా?
మొక్కజొన్న, కంద, పుట్టజొన్న, ఇంకా ఏరే పైర్లు వేసుకుంటే దోసలు అంటే సొరలంటే అవి కూడా వేస్తారు.
మొక్కజొన్న కంద కూడా పండుద్దంట ఈ ఏరియాలో. దోస సొర కూడా ఉందా? ఇప్పుడు మనం దొండ సాగు చూస్తున్నాం. ఈ ప్రాంతంలో సొర కంద కూడా వేస్తారని చెప్తున్నారు వీరు.
కాకపోతే మేము అక్కడి నుంచి వచ్చి పందిరి వేసుకున్నాం కాబట్టి ఇక్కడే ఇక ఈ పని.
అది ఆ ఊరు నుంచి ఈ పొలం పనుల కోసం ఇక్కడికి వచ్చి ఇలా కష్టపడుతున్నామని చెప్తున్నారు మహిళలు. చూడండి, వ్యవసాయ కార్మికులు, హరిశ్చంద్రపురం దొండ సాగు. ప్రభుత్వం ఆర్థిక పరంగా మాకు చేయూతనివ్వాలని, ఏదైనా ఆర్థికపరమైన సహాయం చేయాలని ఇక్కడ వ్యవసాయ కార్మికులు, వ్యవసాయ కూలీలు కోరుతున్నారు.
అదేనండి, ఏదన్నా
చూడండి.
పనులు జరుగుతాయేమో, పనులు ఇప్పిస్తారని మేము చూస్తున్నామండి.
అదేలమ్మ, దొండ సాగు, హరిశ్చంద్రపురం. అలా కోస్తూ ఉంటారు చూడండి. ఇలా పందిర్లు వేసి కోస్తూ ఉంటారు. రోజుకి 10-12 బస్తాలు వస్తాయని చెప్తున్నారు. మధ్యాహ్నం దాకా అలా కోత చేస్తూనే ఉంటారు. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 దాకా కోత కోస్తూ ఉంటారు. ఆ వచ్చిన కోతని ఇలా బస్తాల్లో ఆయన రైతు అట్లా ప్యాక్ చేసి కస్టమర్లకి పంపిస్తూ ఉంటారు అన్నమాట. మార్కెట్లో పంపిస్తూ ఉంటారు ఇలా.
రైతు బజార్.